హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్న మూవీ పేరు the occupant. ఈ మూవీ 2025లో రిలీజ్ అయింది. ఇక స్టోరీ విషయానికి వస్తే ఈ సినిమా కొండల్లో ఉన్న ఒక గుహతో మొదలవుతుంది. ఈ గుహను దగ్గర నుండి చూపించిన తర్వాత మనకు ఇద్దరు అమ్మాయిలను చూపిస్తారు. వాళ్లే అభి మరియు ఆమె చెల్లెలు బెత్. అభి తల్లి చనిపోయిన తర్వాత ఆమె చెల్లెలే తనకు సర్వస్వం అవుతుంది. వాళ్ళ జీవితం చాలా సంతోషంగా సాగుతూ ఉంటుంది. కానీ బెత్కు చివరి దశ క్యాన్సర్ ఉందని తెలిసేంత వరకే ఆ సంతోషం నిలుస్తుంది. ఈ విషయం వినగానే బెత్ కుంగిపోతుంది. కానీ అభి మాత్రం ఓటమిని అంగీకరించదు. ఆమె బెత్ చికిత్స కోసం కొత్త మార్గాలను వెతకడం మొదలు పెడుతుంది. ఈ క్రమంలో చివరి దశ క్యాన్సర్కు చికిత్స కనుగొన్న ఒక ఫార్మాస్యూటికల్ రీసెర్చ్ కంపెనీ గురించి ఆమెకు తెలుస్తుంది. కానీ ఆ చికిత్స చాలా ఖరీదైనది. అంత డబ్బు అభి దగ్గర లేదు. అందుకే ఆమె చాలా ప్రమాదకరమైన ఉద్యోగం చేయాలని నిర్ణయించుకుంటుంది. యూరప్ మరియు రష్యాలోని చల్లని సరిహద్దులో ఆమెకు ఒక జియాలజిస్ట్ ఉద్యోగం దొరుకుతుంది. అక్కడ కొండలలో ఆమె యురేనియంను వెతకాలి. ఈ ఉద్యోగం చాలా ప్రమాదంతో కూడుకున్నది. చివరికి ఈ ఉద్యోగంలో ఆమె ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంది. కానీ ఈ ఉద్యోగం నుండి మంచి డబ్బు వస్తుండడంతో ఆమె దానికి ఒప్పుకుంటుంది. అభి శ్రద్ధగా తన పని చేస్తుంది. చాలా రోజుల కష్టం తర్వాత కూడా వారికి ఎక్కడా యురేనియం దొరకదు. అప్పుడు అభి తన సహోద్యోగితో మనం కొండలలో ఇంకా దట్టమైన అడవుల్లోకి వెళ్ళాలని అంటుంది. కానీ అతను ఆ ప్రమాదం తీసుకోవడానికి సిద్ధంగా ఉండడు. ఎందుకంటే అందులో ప్రాణాలకు ప్రమాదం ఉందని అతనికి తెలుసు. పైగా ముందు వైపు రష్యన్ సరిహద్దు మొదలవుతుంది. అక్కడికి వెళ్ళడానికి వారికి అనుమతి కూడా లేదు. నిరాశతో అభి వెనక్కి వస్తుంది. రాత్రి సమయంలో అభికి వాళ్ళ నాన్న నుండి కాల్ వస్తుంది. బెత్ ఆరోగ్యం మరింత క్షీణించిందని ఆయన చెబుతాడు. కంపెనీ తనకు ఎలాంటి అడ్వాన్స్ ఇవ్వలేదని, కనీసం దాంతోనైనా తన చెల్లెలి చికిత్స ప్రారంభించవచ్చని అభి టెన్షన్ పడుతూ ఉంటుంది. తనకు డబ్బు కావాలంటే యురేనియంను కనుక్కోవాలని ఆమెకు తెలుసు. అందుకే మరుసటి రోజు ఆమె దట్టమైన అడవుల్లోకి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. లోపల క్రూర మృగాలు కూడా ఉంటాయని ఆమె సహోద్యోగి హెచ్చరిస్తాడు. అతను తనతో పాటు రావడానికి నిరాకరించడంతో ఆమె అతని నుండి గన్ తీసుకుని ఒంటరిగా తన ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. చాలాసేపు నడిచిన తర్వాత ఆమెకు వింత శబ్దాలు వినిపించడం మొదలవుతాయి. ఏదో జంతువు తన దగ్గరలో ఉన్నట్లు ఆమెకు అనిపిస్తుంది. వెంటనే ఆమె తన తుపాకీ ఎక్కు పెడుతుంది. కానీ అప్పుడే ఆమె దృష్టి కింద పడి ఉన్న ఒక ఖాళీ రాయిపై పడుతుంది. ఆ శబ్దం ఆ రాయి నుండే వస్తున్నట్లు అనిపిస్తుంది. ఆమె ఆ రాయిని పైకి తీయగా అది ఆమెకు చాలా విలువైనదిగా అనిపిస్తుంది. ఇలాంటి రాయిని ఆమె తన జీవితంలో ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. నిజానికి ఆమె ఒక జియాలజిస్ట్. అంటే భూమి నుండి రాళ్లపై ఆమెకు మంచి అవగాహన ఉంది. అభి దానిని తన బేస్కు తిరిగి తీసుకొస్తుంది. కానీ దీని గురించి తన కంపెనీకి చెప్పదు. ఎందుకంటే ఆ రాయి చాలా విలువైనదిగా ఆమెకు అనిపిస్తుంది. ఆ రాయిని అమ్మి తన చెల్లెలి చికిత్సకు సరిపడా డబ్బు తానే సంపాదించుకోవాలని ఆమె అనుకుంటుంది. అదే సమయంలో ఆమె తండ్రి నుండి మళ్ళీ కాల్ వస్తుంది. బెత్త ఆరోగ్యం మరింత క్షీణించిందని ఆయన చెప్తాడు.
అందుకే అభి వెంటనే ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. వెళ్ళేటప్పుడు తన బహుశా ఇక్కడికి మళ్ళీ తిరిగి రానని తన సహోద్యోగికి చెబుతుంది. ఆ ప్రాంతం నుండి బయటపడడానికి అభి హెలికాప్టర్లో వెళ్ళాలి. ఆమె హెలికాప్టర్లో కూర్చుంటుంది. సగం దారిలో అభి కిటికీ బయట ఒక వింత వస్తువు గమనిస్తుంది. అది మొదట ఆమెకు ఒక పక్షి ఈకలాగా అనిపిస్తుంది. కానీ హెలికాప్టర్ దానిని ఢీకొని క్రాష్ అవుతున్నప్పుడు అది వేరే ఏదో అని ఆమెకు అర్థమవుతుంది. ఆమె స్పృహ కోల్పోతుంది. ఆమెకు స్పృహ వచ్చి చూసేసరికి ఒక పైలట్ అప్పటికి చనిపోయి ఉంటాడు. మరొకరు తీవ్రంగా గాయపడి ఉంటాడు. ఆమె అతనికి ప్రథమ చికిత్స చేసి సహాయం కోసం రేడియోను వెతకడం మొదలు పెడుతుంది. ఆమెకు రేడియో దొరకదు మరియు హెలికాప్టర్ కమ్యూనికేషన్ సిస్టమ్ కూడా నాశనమైపోయి ఉంటుంది. ఎవరిని సహాయం కోసం పిలవలేనని గ్రహించిన వెంటనే ఆమె భయపడిపోతుంది. ఇప్పుడు తన ప్రాణాన్ని, పైలట్ ప్రాణాన్ని తానే కాపాడుకోవాలి. ఆమె మ్యాప్ మరియు కంపాస్ తీసి చూస్తే దగ్గరలోని రోడ్డు కూడా సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉందని తెలుస్తుంది. ఈ వాతావరణంలో, ఈ స్థితిలో అక్కడికి వెళ్ళడం అంత సులభం కాదు. రాత్రవుతుంది. ఎవరైనా చూస్తారనే ఆశతో అభి మంట వేస్తుంది. అదే సమయంలో పైలట్ను చలి నుండి కాపాడడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ ఆమె ప్రయత్నాలేవి ఫలించవు. తెల్లవారక ముందే పైలట్ చనిపోతాడు. మంటను కూడా ఎవరూ చూడరు. సహాయానికి ఎవరూ రారు. ఇక్కడ ఉండి సహాయం కోసం ఎదురు చూడడం వృధా అని అభికి అర్థమవుతుంది. అందుకే ఆమె ఇక్కడ నుండి తినడానికి వస్తువులు, ఒక గన్ మరియు రేడియో వాకిటాకి తీసుకుని ప్రయాణానికి బయలుదేరుతుంది. బ్యాటరీ తక్కువగా ఉండడం వల్ల వాకిటాకి సిగ్నల్ చాలా బలహీనంగా ఉంటాయి. అభి హెలికాప్టర్ బ్యాటరీతో ఈ వాకిటాకీని ఛార్జ్ చేస్తుంది. అప్పుడే అదే వాకిటాకీలో జాన్ అనే వ్యక్తి గొంతు ఆమెకు వినిపిస్తుంది. ఆశ్చర్యంగా జాన్ హెలికాప్టర్ కూడా క్రాష్ అయ్యి అతను కూడా సమీప ప్రాంతాల్లోనే పడి ఉంటాడు. తన చుట్టూ ఒక సరస్సు, ఒక అడవి ఉన్నాయని ఆయన చెప్తాడు. అతని పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే అతని శరీరంలోని చాలా భాగాలు పనిచేయవు మరియు అతని కాలు తీవ్రంగా గాయపడి ఉంటుంది. తన కమ్యూనికేషన్ సిస్టమ్ కూడా దెబ్బతిన్నందువల్ల తాను రెస్క్యూ టీంను పిలవలేకపోతున్నానని అతను చెప్తాడు. కానీ మంచి విషయం ఏంటంటే జాన్ దగ్గర మంచి సప్లైస్ మరియు రేడియో ఉంటాయి. దానిని అభి తన బ్యాటరీ మరియు నైపుణ్యంతో సరిచేసి సహాయం పిలవగలదు. ఆమె మ్యాప్లో చెక్ చేస్తుంది. జాన్ కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంటాడు. రోడ్డు 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందుకే అభి జాన్ దగ్గరకు వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. కానీ ఆ దారి చాలా ప్రమాదకరమైనదని, నువ్వు తప్పు చేస్తున్నావని జాన్ అంటాడు. పైగా నువ్వు వస్తున్న ఆశతో నా పరికరాలు కూడా పనిచేయకపోవచ్చని చెప్తాడు. కానీ అభి తన నిర్ణయాన్ని మార్చుకోదు. ఎందుకంటే 60 కిలోమీటర్ల దూరం ప్రయాణించి రోడ్డు మీదకి వెళ్ళి అక్కడ సహాయం కోసం ఎదురు చూసేంత సమయం ఆమె దగ్గర లేదు. ఆమె వీలైనంత త్వరగా తన చెల్లి దగ్గరికి చేరుకోవాలి. దారిలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అభి తాను ఒక జియాలజిస్ట్ అని చెప్తుంది. వెంటనే జాన్, అయితే నువ్వు ఇక్కడికి యురేనియం వెతకడానికి వచ్చావు అని అంటాడు. ఇది విని అభి షాక్ అవుతుంది. ఈ విషయం అతనికి ఎలా తెలుసు? రాత్రి సమయంలో అభి ఒక షెల్టర్ వేసుకుని విశ్రాంతి తీసుకునే ముందు తన బ్యాగ్లోని ఆ నల్లరాయిని చెక్ చేస్తుంది. ఆమె ఆ రాయిని అటు ఇటు తిప్పి చూస్తుండగా ఆశ్చర్యకరంగా ఆమె చేతిలో ఆ రాయి తన ఆకారాన్ని మార్చుకోవడం మొదలు పెడుతుంది. అభి దానిని ఎలా వంచాలనుకుంటే, ఏ ఆకారంలోకి మార్చాలనుకుంటే అది అలాగే మారుతూ ఉంటుంది. అసలు ఇది ఏమిటి అని అభి మరింత గందరగోళానికి గురవుతుంది. ఏ రాయి ఈ విధంగా తన ఆకారాన్ని మార్చుకోదు. ఇది ఏదైనా అడ్వాన్స్డ్ టెక్నాలజీనా లేక ఏదైనా ఏలియన్ రాయా? మరుసటి రోజు ఉదయం కాగానే అభి తన ప్రయాణాన్ని మళ్ళీ మొదలు పెడుతుంది. ఆ మంచు ప్రాంతంలో ఆమె పూర్తిగా ఒంటరిగా ఉంటుంది. జాన్ నిరంతరం రేడియోలో ఆమెతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అభి ఇప్పుడు అతనిపై అరుస్తూ, మనం ఇలా రేడియోలో మాట్లాడుతూ ఉంటే మన రేడియో బ్యాటరీ త్వరగా అయిపోతుంది, అప్పుడు నేను నిన్ను కాంటాక్ట్ కూడా చేయలేను అని చెప్తుంది. రేడియో ఆఫ్ చేసి ఆమె తన ప్రయాణంపై దృష్టి పెడుతుంది. ఇప్పుడు ఆమె ముందు ఒక కొత్త సవాలు ఎదురవుతుంది. ఆమె ఒక నిటారుగా ఉన్న కొండపైకి ఎక్కాలి. అది చాలా కష్టమైన పని. బహుశా తాను ఇది చేయలేనేమో అని అభి అనుకుంటుంది. ఆమె దీని గురించి జాన్కు చెప్తుంది. అప్పుడు జాన్, సరే నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, నువ్వు నా కోసం ప్రయత్నించావని నేను గుర్తుంచుకుంటాను, నీ చెల్లెలు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తాను అని అంటాడు. అది విని అభి బాధపడుతూ ఆమె కూడా కోలుకోవటం లేదు అని చెప్తుంది. అప్పుడు జాన్ ఆమెకు నచ్చజెప్తూ, నువ్వు అందరినీ కాపాడలేవు అభి అని అంటాడు. ఇది విని ఆమెకు కోపం వచ్చి జాన్ని తిడుతూ, ఈ సమయంలో నాకు ఏ సహాయం అవసరం లేదు, ముందుకు సాగడానికి ప్రేరణ కావాలి అని అంటుంది. సరే, నీకు ఏది సరైనది అనిపిస్తే అదే చెయ్యి అని జాన్ అంటాడు. అభి ఆ కష్టమైన కొండ ఎక్కడం మొదలు పెడుతుంది. పట్టు దొరకనప్పుడల్లా పైకి ఎక్కడానికి తన కత్తిని ఉపయోగిస్తుంది. కానీ ఒక చోట ఆమె కత్తి కూడా కొండలో ఇరుక్కుని విరిగిపోతుంది. ఇప్పుడు ఆమె పైకి ఎక్కడం చాలా కష్టంగా మారుతుంది. ఆ సమయంలో అభికి ఆకారాన్ని మార్చగలిగే ఆ రాయి గుర్తుకొస్తుంది. ఆమె ఆ రాయిని బయటకు తీసి దానిని కత్తి ఆకారాన్ని ఇచ్చి దాని సహాయంతో పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తుంది. ఆ రాయి ఆమె చాలా కష్టాలను సులభం చేస్తుంది. దాని సహాయంతో ఆమె తనను తాను పైకి లాక్కుని చివరికి కొండ శిఖరానికి చేరుకుంటుంది. శిఖరం ఎక్కిన తర్వాత కిందకి దిగడం చాలా కష్టమని ఆమెకు అనిపిస్తుంది. అది ఒక లోయలా ఉంటుంది. ఆమె కింద పడితే చనిపోతుంది. ఆమె అదే రాయిని ఇప్పుడు పొడవాటి తాడు ఆకారంలోకి మార్చి దాని సహాయంతో చివరికి కిందకి దిగుతుంది. కిందకి దిగిన వెంటనే జాన్ ఆమెను కాంటాక్ట్ చేసి ముందు రష్యన్ సరిహద్దు ఉందని, అక్కడికి వెళితే నిన్ను చూడగానే కాల్చి చంపేస్తారని చెప్తాడు. ఇది విని అభి భయపడుతుంది. ఆమె వెనక్కి తిరగబోతుండగా పొరపాటున ఆమె కాలు జారుతుంది. కాలు కింది రాళ్లు జారడంతో ఆమె కూడా ఆ వాలు నుండి కింద పడిపోతుంది. ఈ కారణంగా ఆమె కాలు కూడా తీవ్రంగా గాయపడుతుంది. ఆమె తన కాలికి కట్టుకట్టుకుని మళ్ళీ తన ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. ఎందుకంటే ఆమె ఆగకూడదు. ఆమె నడుస్తూనే ఉంటుంది. సాయంత్రం అవుతుంది. చివరికి ఆమెకు ఒక బస్తీ కనిపిస్తుంది. సహాయం చాలా అవసరమని అభి వెంటనే అటువైపు వెళ్తుంది. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే అక్కడ ఒక్క మనిషి కూడా ఉండడు. అలసిపోయి ఉండడంతో ఆమె ఆ రాత్రి అక్కడే గడపాలని నిర్ణయించుకుంటుంది. ఆమెకు ఆకలిగా ఉంటుంది. ఆహారం దొరుకుతుంది, కానీ అది పాడైపోయి ఉంటుంది. ఆమె ఇప్పుడు తన గాయపడిన కాలికి కట్టుకట్టుకుని తనకు తాను శక్తినిచ్చే ఇంజెక్షన్ వేసుకుంటుంది. ఉదయం కాగానే కొన్ని శబ్దాలకు అభికి మెలకు వస్తుంది. ఆమెకు దగ్గరలో ఒక రష్యన్ సోల్జర్ కనిపిస్తాడు. ఆమె భయపడుతుంది, ఎందుకంటే ఆమె యూరోప్ నుండి వచ్చింది, ఇక్కడ పట్టుబడవచ్చు. అందుకే ఆమె వెంటనే దాక్కుంటుంది. ఆ సోల్జర్కు కూడా అనుమానం వస్తుంది. అందుకే అతను అభి వెనకాలే అదే ఇంట్లోకి వస్తాడు. అభి దగ్గర ఒక గన్ కూడా ఉంటుంది. ఆమె ఆ గన్ను సిద్ధం చేసుకుని సోల్జర్ తన ముందుకు రాగానే అతనిపై ఎక్కుపెడుతుంది. సోల్జర్ కూడా ఆమెపై గన్ ఎక్కు పెట్టి ఉంటాడు. కానీ అభి ముందే అతని కాలిపై కాల్చేస్తుంది. నిజానికి సోల్జర్ను గాయపరచాలనే ఉద్దేశం అభికి ఉండదు. పొరపాటున ఆ బుల్లెట్ పేలుతుంది. గాయపడిన ఆమె సోల్జర్ రైఫిల్ను కూడా తీసుకుని సప్లైస్ ఉన్న అతని బ్యాగ్ను అడుగుతుంది. ఇప్పుడు ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే ఆమె దగ్గర ఉన్న నల్లరాయి లాంటిదే ఈ సోల్జర్ దగ్గర కూడా ఉంటుంది. ఆ రాయి కూడా తన ఆకారాన్ని మార్చుకోగలదు, అనేక రకాల పనులు చేయగలదు. అదే సమయంలో సోల్జర్ వాకీటాకీలో ఎవరో కాంటాక్ట్ చేస్తారు. ఆ సోల్జర్తో కాంటాక్ట్ చేసిన వ్యక్తి గొంతు అచ్చం జాన్ గొంతులాగే ఉంటుంది. ఒకే వ్యక్తి తనతో జాన్లా, సోల్జర్తో మరొకరిలా ఎలా మాట్లాడగలడని అభి షాక్ అవుతుంది. ఈ కథ అంతా ఆ రాయితో ముడిపడి ఉందని ఆమెకు అర్థమవుతుంది. ఆ సోల్జర్ వాకిటాకీ నుండి ఆమె జాన్ అడుగుతుంది, అసలు నువ్వు ఎవరు, నీకు ఏం కావాలి అని. కానీ అటువైపు నుండి ఏ సమాధానం రాదు. ఇప్పుడు ఆమె గాయపడిన సోల్జర్కు సహాయం చేస్తుంది. అతనికి కట్టుకట్టి, నీకు నా సహాయం కావాలంటే నిన్ను నీ బేస్ వరకు చేర్చగలను అని అడుగుతుంది. సోల్జర్ ఒప్పుకుంటాడు, ఎందుకంటే అతను కూడా దారి తప్పి ఇక్కడికి వచ్చాడు. జాన్ ఇంకా అభితో కాంటాక్ట్లో ఉంటాడు. కానీ చివరికి అతని ఉద్దేశాలు తెలియవు. వారిద్దరూ ఇంకా గాయపడి ఉంటారు. ముందుకు వెళ్ళడం ఇద్దరికీ కష్టంగా మారుతుంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే వారిద్దరూ శత్రువులు. ఒకరు యూరప్ నుండి, మరొకరు రష్యా నుండి. కానీ ఇక్కడ వారు శత్రుత్వం చూపించరు, ఎందుకంటే ఒకరికొకరు అవసరమని ఇద్దరికీ తెలుసు. వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. సోల్జర్ గాయం మరింత తీవ్రమవుతూ ఉంటుంది. ఇక్కడ జాన్కు కూడా అభికి వింత మాటలు చెబుతూ అవతలి సోల్జర్ పట్ల ఆమె మనసులో భయాన్ని పుట్టించాలని చూస్తుంటాడు. జాన్ కనెక్షన్ ఖచ్చితంగా తన దగ్గరున్న ఆ నల్లరాయితోనే ఉందని అభికి అర్థమవుతుంది. అందుకే ఆమె భయంతో ఆ నల్లరాయిని తన బ్యాగ్లో నుండి తీసి దూరంగా విసిరేస్తుంది. అదే సమయంలో వెనుక ఉన్న సోల్జర్ కాలి కింద సరస్సులోని మంచు పగిలిపోయి అతను అదే సరస్సులో పడిపోవడాన్ని ఆమె చూస్తుంది. అభి సహాయం కోసం అతని వెనక వెళ్ళాలనుకుంటుంది. కానీ ఆమె కాలి కింద మంచు కూడా పగిలి ఆమె కూడా సరస్సులో పడిపోతుంది. సరస్సు నీరు ఎంత చల్లగా ఉంటుందంటే అది అభి శరీరాన్ని గడ్డకట్టించేస్తుంది. కానీ అభి ఎలాగోలా తనను తాను ఆసరా చేసుకుంటూ కష్టంగానైనా బయటకు వచ్చేస్తుంది. గట్టి గట్టిగా అరుస్తూ సహాయం కోసం పిలవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమెకు సహాయం చేయడానికి ఎవరు రారు. ఆమె తన సహాయం తానే చేసుకుని తన శరీరంలోని వేడిని కాపాడుకోవడానికి తన తడి బట్టలన్నీ విప్పేస్తుంది. ఈ సమయంలో ఆమెకు మళ్ళీ జాన్ గొంతు వినిపిస్తుంది. కోపంతో ఆమె రేడియో బ్యాటరీని కూడా తీసి పడేస్తుంది. అయినా కూడా ఆమె జాన్ గొంతును వినగలుగుతుంది. చివరికి అలసట, గాయాల వల్ల ఆమెకు ఆ స్థితిలోనే నిద్ర వస్తుంది. నిద్రలో ఆమెకు తన చెల్లెలతో గడిపిన అందమైన క్షణాలన్నీ గుర్తుకు వస్తాయి. కొద్దిసేపటి తర్వాత ఇక్కడ హెలికాప్టర్ శబ్దానికి ఆమెకు మెలకువ వస్తుంది. ఆమె సంతోషపడుతుంది. తన శక్తినంతా కూడగట్టుకుని లేచి నిలబడుతుంది. ఎందుకంటే హెలికాప్టర్ను తన వైపు ఆకర్షించి సహాయం పొందాలి అనుకుంటుంది. కానీ అభి ఎంత బలహీనంగా ఉందంటే ఆమె హెలికాప్టర్కు సిగ్నల్ ఇవ్వడంలో విఫలమవుతుంది. ఇప్పుడు అభి తాను ఒక గుహ దగ్గర నిలబడి ఉన్నానని చూస్తుంది. అభి ధైర్యం కోల్పోతుంది. ఆమె మెదడు పనిచేయడం ఆగిపోవడంతో ఆమె అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. దొర్లుకుంటూ ఆమె గుహ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది మనకు సినిమా ప్రారంభంలో చూపించిన గుహే. ఆ గుహలో వేడి నీరు ఉంటుంది. అది అభికి కొత్త జీవితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తుంది. అదే నీటిలో మనం ఒక అస్థిపంజరాన్ని చూస్తాం. అంటే పైలట్ యూనిఫామ్లో ఉన్న ఒక చనిపోయిన వ్యక్తిని చూస్తాం. దానిపై జాన్ అని పేరు రాసి ఉంటుంది. అభి దారి పొడవునా మాట్లాడుతూ వచ్చిన జాన్ చనిపోయాడా? ఇక్కడ చాలా మెరుస్తున్న నల్లరాళ్ళు తేలుతూ పైకి వచ్చి అభి శరీరంతో కలుస్తాయి. ఆమెకు స్పృహ వచ్చినప్పుడు ఆమె భయపడుతుంది. ఎందుకంటే ఆమె ఏదో వింత ప్రదేశానికి చేరుకుంటుంది. అక్కడ అంతా ఇంతకు ముందు లాంటి నల్లరాళ్లే ఉంటాయి. అన్ని రాళ్ళు గాలిలో ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ అభికి జాన్ గొంతు వినిపిస్తుంది. 65 సంవత్సరాల క్రితం తను కూడా అభిలాగే ఇక్కడికి వచ్చి ఇక్కడే చిక్కుకుపోయానని అతను చెప్తాడు. అతని మాటలు వింటున్న అభికి తనతో జరుగుతున్నదంతా ప్రమాదం కాదని, ఇక్కడ కనిపిస్తున్న రాళ్లు కూడా సాధారణంగా రాళ్లు కావని అర్థమవుతుంది. ఆ హెలికాప్టర్ క్రాష్ను ఉద్దేశపూర్వకంగా ఈ రాళ్లే చేశాయని, దాని ఛాయను ఆమె చూసిందని కూడా అర్థమవుతుంది. ఈ రాళ్ళు ఏలియన్స్ అని లేదా మనుషులకు తెలియని ఏదో జీవులని ఆమె గ్రహిస్తుంది. అవి గత వేల సంవత్సరాలుగా భూమిపై నివసిస్తున్నాయి. అవి ఇక్కడ ఉండడం వారి బలవంతమా లేక ఇష్టమా అనేది ఎవరికీ తెలియదు. బ్రతికి ఉండడానికి వాటికి మనుషుల అవసరం ఉంటుంది. కానీ ఇతర ఏలియన్స్లా ఇవి మనుషులను హింసించవు, చంపవు. బదులుగా వారిని తమ ఇష్టంతో ఇక్కడ ఉంచుకుంటాయి. జాన్ తనను తాను ఇష్టపూర్వకంగా వాటికి అప్పగించుకున్నట్లుగా ఆ తర్వాత ఆ రాళ్ళు జాన్కు జీవితాన్ని ఇస్తాయి. కానీ అది ఒక మనిషి జీవితం కాదు. ఇప్పుడు జాన్ అభిని నీకు కూడా ఇలాంటి జీవితం కావాలంటే నీకు కూడా లభిస్తుంది అని అడుగుతాడు. కానీ అభి వద్దని సమాధానం ఇస్తుంది. ఎందుకంటే ఆమె ఈ ఏలియన్ సిస్టంలో భాగం కావాలనుకోదు. ఆమె కేవలం తన చెల్లి దగ్గరికి తిరిగి వెళ్ళాలని కోరుకుంటుంది. ఆమె అలా చెప్పిన మరుక్షణమే ఆమె అద్భుతంగా తన ఇంటి ముందు నిలబడి ఉంటుంది. ఆ కష్టాలన్నింటి నుండి దూరంగా అకస్మాత్తుగా ఆమె జీవితం కష్టాల నుండి బయటపడి ఒక పర్ఫెక్ట్ లైఫ్గా మారిపోతుంది. ఆమెకు నమ్మకం కలగదు. ఆమె లోపలికి వెళ్ళి తన చెల్లిని కలుస్తుంది. కానీ వాస్తవం ఏమిటంటే ఇదంతా నిజం కాదు. ఇదంతా కేవలం ఏలియన్స్ ఆమెకు చూపిస్తున్న భ్రమ మాత్రమే. ఆమెకు మళ్ళీ స్పృహ వచ్చినప్పుడు ఆమె తన ఇంటి తలుపు ముందు నిలబడి ఉంటుంది. ఆమె తలుపు తెరిచినప్పుడు ఎదురుగా మంచు తుఫాను ఉంటుంది. అభి ఆ తుఫాన్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ సీన్ స్పష్టంగా మారి ఒక ఫ్లాష్లో మనకు అభిని రెస్క్యూ చేశారని చూపిస్తారు. ఆమెకు కళ్ళు తెరిచి చూసేసరికి ఆమె నిజంగా తన స్నేహితురాలి అపార్ట్మెంట్లో ఉంటుంది. సమయం వృధా చేయకుండా ఆమె తన చెల్లెల దగ్గరికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళగానే ఆమె చెల్లెలు తన చివరి శ్వాస తీసుకుంటూ ఉండడాన్ని చూస్తుంది. చివరికి అభి తన చెల్లెలు చివరి సమయంలో తనతోనే ఉంటుంది. ఏలియన్స్ ఆమె కోరుకున్న కోరికను నెరవేరుస్తాయి. చివరి సమయంలో ఆమె తన చెల్లెలతో ఉండాలని కోరుకుంది. సినిమా చివరిలో అభి తన చెల్లెలు మరియు తండ్రితో ఉంటుంది. ఆమె జాన్ చెప్పిన ప్రకారం మరణాన్ని కూడా అంగీకరించి ఇప్పుడు తన చెల్లెలి మరణానికి సిద్ధంగా ఉంటుంది. ఇక ఈ ఎమోషనల్ సీన్తోనే ఈ సినిమా ఇక్కడితో ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.